ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం సాధనలో ఉన్నప్పుడు పాటించాల్సిన ఆహార నియమాలను గురించి తెలుసుకుందాం. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోవాలి సాధకులందరూ. ఖచ్చితంగా మాంసాహారం అనేది ఎవరు స్వీకరిస్తారో సాధనలో అటువంటి వ్యక్తులు తేజస్సును కోల్పోవడం జరుగుతుంది. ఇది మారదు, ఇది నిజం. ఎందుకంటే ఖచ్చితంగా మాంసాహారం అనేది వ్యక్తి స్వీకరించినప్పుడు అతని తేజోశక్తిని, ఓజోశక్తిని ఖచ్చితంగా కోల్పోతాడు. ఎందుకు కోల్పోతాడు అంటే, జంతువులని చంపి వాటి మాంసాహారం సేకరించేటటువంటి సమయంలో ఆ కోళ్ళు కానీ మేకలు కానీ భయంతో బాధతో చనిపోతూ ఉంటాయి. ఆ కర్మ అనేది ఆ మాంసంలో ఉంటుంది. ఆ మాంస ఆ మాంసం అనేది మనిషి డైరెక్ట్గా స్వీకరించడం వల్ల అతని తేజస్సును ఓజస్సును ఖచ్చితంగా కోల్పోతాడు. దేవతకు నివేదించే సమయంలో మాత్రం, వామాచారం చేసేటటువంటి సమయంలో మాత్రం వాళ్ళు ప్రతి ద్రవ్యాన్ని, మద్యాన్ని కానీ మాంసాన్ని కానీ ప్రోక్షణం చేయడం, వివిధమైనటువంటి మంత్రాలతో పవిత్రం చేయడం అనేది జరుగుతుంది వామాచార పద్ధతుల్లో. కానీ సాధకులు ఎవరైనా మాంసాన్ని కానీ స్వీకరిస్తే మాత్రం ఖచ్చితంగా తేజస్సును అనేది కోల్పోతారు. రెండో విషయం ఏంటంటే, ఏదైనా సాధనలో ఉన్నటువంటి సమయాలలో స్వయం పాకం చేసుకోవడం అనేది చాలా ఉత్తమం. వేరే వాళ్ళు వండినటువంటి ఆహారం మీద వాళ్ళ యొక్క ఆలోచన ప్రభావం అనేది ఖచ్చితంగా పడుతుంది. మన మీద ప్రేమతో భక్తితో ఎవరైనా భోజనం వండి పెట్టినప్పుడు ఆ భోజనాన్ని స్వీకరించడం ద్వారా మనిషి యొక్క ఆత్మ అనేది సంతృప్తి చెందుతుంది. శక్తి మన శరీరంలో సవ్యంగా ఉంటుంది. అదే మనం అంటే ఇష్టం ఇష్టం లేని వాళ్ళు, గిట్టని వాళ్ళు వండిన భోజనం తినటం వల్ల నెగిటివిటీ అనేది ఖచ్చితంగా ఆహారంలో ఉంటుంది. మన ఎనర్జీ అనేది ఖచ్చితంగా మనం కోల్పోవాల్సి ఉంటుంది. ఎవరైనా దివ్య దృష్టి ఉన్న సాధకులు దీనిని గమనించుకోవచ్చు. ఎప్పుడు మనం అంటే గిట్టని వాళ్ళు వండినటువంటి భోజనాన్ని ఎప్పుడు స్వీకరించకూడదు. మన అదృష్టం, మన జపశక్తి అనేది నశిస్తుంది. ఇంకా సాధనలో ఉన్నటువంటి వ్యక్తులు సాత్విక ఆహారం తీసుకోవడం అనేది చాలా ముఖ్యము. మాంసాహారాన్ని వదిలేయటమే మంచిది, ఎందుకంటే మనం తేజస్సును కోల్పోతాం కాబట్టి. వామ ప్రక్రియలో కేవలం మాంసాన్ని ప్రసాదంగా మాత్రమే స్వీకరించడం జరుగుతుంది. ఇంకా ఆహార నియమాలు సాధనలో ఉన్నప్పుడు చాలా తొందరగా సిద్ధి పొందాలి అనుకుంటే స్వయం పాకం చేసుకోవడం చాలా ఉత్తమం. మనం మనంతటా భోజనాన్ని ప్రిపేర్ చేసుకొని మనమే తినడం, లేదంటే దేవతకు నివేదన చేసి ఆ నివేదన స్వీకరించడం అనేది ఇంకా ఉత్తమమైనటువంటి సాధకులు చేసేటటువంటి పని. నాద సాంప్రదాయంలో కావచ్చు, శ్రీ విద్యా సాంప్రదాయంలో కావచ్చు, సాధకులు మడి కట్టుకొని భోజనం వండి అమ్మవారికి ప్రసాదం నివేదన చేసి ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తూ ఉంటారు. మనం చేసుకున్నటువంటి భోజనం మనం దేవతకు నివేదన చేయడం కానీ, మనం స్వీకరించడం వల్ల కానీ మన ఆరా కానీ ఎనర్జీస్ కానీ జపశక్తి కానీ డిస్టర్బ్ అవ్వవు. అదేవిధంగా బయటికి వెళ్ళిన సమయంలో బయట భోజనాలు తినకపోవటమే మంచిది. మన sadhana శక్తి గట్టిగా ఉండాలి అనుకుంటే బయట తినకపోవటం అనేది చాలా ఉత్తమమైనటువంటి ప్రక్రియ. ఇంకా బంధువుల ఇళ్ళకు వెళ్ళినప్పుడు కానీ, మనకు గిట్టని వాళ్ళ ఇళ్ళకు వెళ్ళినప్పుడు కానీ ఆ భోజనాన్ని స్వీకరించకపోవటమే చాలా మంచిది. చాలామంది జపం చేసే సమయంలో ఎవరైనా మనిషి చనిపోయినప్పుడు కర్మకాండలు చేసేటప్పుడు అన్న వితరణ చేస్తూ ఉంటారు. కర్మకాండలలో భోజనాలు పెడుతూ ఉంటారు. మంత్ర సాధన చేసేవాళ్ళు ఆ భోజనాన్ని స్వీకరించకూడదు. ఎందుకు స్వీకరించకూడదు అంటే ఖచ్చితంగా కర్మకాండలు చేసేటటువంటి సమయంలో చేసే అన్నదానంని మనం స్వీకరించడం వల్ల అతని యొక్క కర్మ అనేది ఖచ్చితంగా సాధకుడు షేర్ చేసుకుంటాడు. కాబట్టి వారి వారి జపశక్తిని కాపాడుకోవాలి అనుకుంటే కర్మకాండల్లో చేసేటటువంటి భోజనాన్ని స్వీకరించడమే స్వీకరించకపోవటమే మంచిది బయట వాళ్ళ ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు. తర్వాత ఆహారం అనేది ఒక సాధకుడు గొప్ప స్థితికి వెళ్ళాలి, ఉన్నత స్థితిలో ఉండాలి అనుకుంటే, చాలా తీవ్రంగా సాధనలు చేయాలి అనుకుంటే వండని పచ్చి కూరగాయలు తీసుకోవడం మంచిది. మేము చాలా తీవ్రంగా చేస్తున్నాం, చాలా గట్టిగా చేస్తున్నాం అన్నప్పుడు పాలు, పళ్ళు, పచ్చి కూరగాయలు స్వీకరించడం మంచిది. లేదు తమంతట తాము వండిన ఆహారం సాత్వికంగా స్వీకరించడం ద్వారా సాధనలో ఉన్నత స్థితికి వెళ్ళి మంచి తేజోశక్తి, ఓజోశక్తి అనేది పొందగలుగుతారు. ఖచ్చితంగా సాధనలో ఉన్నత స్థితికి వెళ్ళాలంటే మాత్రం మాంసాహారం ఖచ్చితంగా మానేయాల్సి ఉంటుంది. స్వస్తి.